Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు శివరాత్రి దగ్గరగా ఉందనేసి కోటప్పకొండ మహాశివుని దర్శించుకోవడానికి అయితే వచ్చాను. అలాగే మీకు ఈ ఆలయాన్ని ఎక్స్ప్లోర్ చేద్దామనేసి అయితే వచ్చాను. నేను ఇప్పుడు మీకు చూపించేదైతే మెట్ల మార్గము. 703 మెట్లయితే ఉంటాయి పైకి స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే. ఈ కనపడే ఆర్చ్ నుంచి లోపలికి పోతే మనకు మెట్ల మార్గం అయితే వస్తుంది. స్వామివారిని చేరుకోవడానికి ఘాట్ రోడ్డు మార్గం కూడా ఉంది. ఇది ఘాట్ రోడ్డు. ఆలయానికి మన ఓన్ వెహికల్స్లో రావచ్చు, అలాగే గవర్నమెంట్ బస్సులు కూడా అవైలబుల్లో ఉంటాయి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాలో నర్సరావుపేట మండలం. ఇక్కడ స్వామివారిని త్రికోటేశ్వరునిగా అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని స్వరూపాలుగా ఇక్కడి భక్తులు ఆరాధిస్తారు. మనకు అన్ని ఆలయాల్లో స్వామివారికి ఎదురుగా ధ్వజస్తంభాలు కనపడతాయి. కానీ ఈ ఆలయంలో పరమేశ్వరుడి ముందు ధ్వజస్తంభం ఉండదు, ఓన్లీ నంది ఉంటుంది. ఈ ఆలయంలో శివరాత్రి బాగా జరుగుతుంది. ఈ తిరునాళ్ళలో kotappakonda prabhulu చాలా ఫేమస్ మన రాష్ట్రంలో. ఆలయానికి గుంటూరు, నర్సరావుపేట నుంచి గవర్నమెంట్ బస్సులు అయితే ఉంటాయి. ఈ ఆలయానికి ట్రైన్లో చేరుకోవాలంటే నర్సరావుపేట రైల్వే స్టేషన్. ఫ్లైట్లో రావాలనుకున్న వారు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టు దగ్గరగా ఉంటుంది. నర్సరావుపేట నుంచి ఈ ఆలయం 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు నుంచి 62 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 99 కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి 443 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 273 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడున్న పరమశివుని దర్శించాలంటే ముందుగా ఆనందవల్లి అమ్మవారి దేవస్థానాన్ని అయితే మనం దర్శించుకొని తర్వాత ప్రధాన ఆలయంలో ఉన్న మహాశివుణ్ణి దర్శించాలి. ఈ ఆనందవల్లి అమ్మవారు మనలాగా మనిషే, కానీ స్వామివారిని సేవించి దేవతగా మారింది. ఈ ఆలయం స్వామివారి ఆవరణలోనే ఉంటుంది. ఇక్కడ చూడండి ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం. ఇక్కడ నుంచి కిందికి స్టెప్స్ ఉంటాయి, మనం కిందికి పోవాల్సి ఉంటుంది. ఇక ఈ ఆనందవల్లి అమ్మవారి చరిత్ర తెలుసుకుంటే, సుందుడు అనే గోకాపరి తన భార్య అయిన కుంద్రితితో కలిసి ఈ కొండ దక్షిణం వైపు ఉండేవాడు. వీరికి సంతానం కూతురు పుడితే ఆమెకు ఆనందవల్లి అని పేరు పెట్టి ఆమె పుట్టగానే వాళ్ళ తల్లిదండ్రులు ధనవంతులయ్యారు. ఈ ఆనందవల్లి అమ్మవారు శివుణ్ణి సేవిస్తూ గొప్ప భక్తురాలిగా మారింది. ఈ ఆనందవల్లి అమ్మవారు ప్రతిరోజు కొండపైకి వచ్చి స్వామివారిని ప్రార్థించేది. తన ప్రార్థనకు మెచ్చిన భగవంతుడు ఆమెకు ప్రత్యక్షమయ్యారు. ఆనందవల్లి అమ్మవారు స్వామివారిని తన ఇంటికి రమ్మని కోరగా స్వామివారు తనకి, నీవు ముందు వైపు వెళ్తూ ఉండు, నేను నీ వెనక వస్తాను, నీవు దారిలో మీ ఇంటికి వెళ్ళే వరకు వెనక్కు తిరిగి చూడకు అని చెప్పి ఇద్దరు నడక సాగించారు. ఇలా కొంత దూరం నడక సాగించిన తర్వాత ఆనందవల్లి అమ్మవారికి స్వామివారు తన వెనుక వస్తున్నారో లేదో అని వెనుక వైపుకు తిరిగి చూడగా ఆమె చేసిన వాగ్దానాన్ని ఉల్లంఘించింది అని స్వామివారు ఈ కొండపైన ఉన్నటువంటి ఒక గుహలోకి వెళ్ళి తనను తాను లింగ రూపంలో మార్చుకున్నారు అనేది ఇక్కడ చరిత్ర. ఇక్కడ కింద ఆలయంలో మీకు ఒక బోర్డు కూడా ఉంటుంది. ప్రథమంగా గొల్లభామను దర్శించిన తర్వాత మనం అంతరాలయంలో ఉన్న శివుని దర్శించాలి.
ఈ ఆలయం చుట్టుపక్కల ఎక్కడ చూసినా కాకులు కనిపించవు. ఇక్కడ ఉన్న పరమశివుణ్ణి దర్శిస్తే మన జాతకంలో గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే మిగిలిన గ్రహాలు ఎలా ఉన్నా గురుగ్రహం అనుగ్రహం ఉంటే వారి జాతకం చాలా బాగా ఉంటుంది. స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, కైలాసానికి అధినేత మహాశివుడు ముగ్గురు కలిసి త్రికూటేశ్వరుని రూపంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 8 వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఇక్కడ ప్రధాన ఆలయంలో స్వామివారికి ఏకరుద్రాభిషేకం జరుగుతుంది. అంటే ఒక గంట 5:30 నుంచి 6:30 వరకు ఈ రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత స్వామివారి అభిషేకం 6:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు జరుగుతుంది. ఈ అభిషేకంలో దంపతులు మాత్రమే పాల్గొనాలి. ఈ అభిషేకం టికెట్ 500 రూపాయలు ఉంటుంది. ప్రధాన ఆలయంలో స్వామివారు ఇలా ఉంటారు. ఇవి నేను తీసిన ఇమేజెస్ కాదు, గూగుల్లో నుంచి డౌన్లోడ్ చేసినది. ఇది మీకు చూపిస్తున్నాను. స్వామివారి స్థల పురాణం ప్రకారం శివుడు దక్షయజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత బాల దక్షిణామూర్తి అవతారంలో బాలునిగా మారి కైలాసంలో తపస్సు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దేవతల అందరితో కలిసి పరమేశ్వరుణ్ణి జ్ఞానబోధ చేయమని వేడుకుంటారు. అప్పుడు పరమశివుడు త్రికూటాచలానికి వస్తే జ్ఞానబోధ చేస్తానని చెప్తారు. అలా దేవతలందరూ కలిసి ఈ ప్రదేశానికి వస్తారు. అప్పుడు పరమశివుడు ఈ కొండపైన వెలిసి బ్రహ్మదేవునితో పాటు దేవతలందరికీ కూడా జ్ఞానబోధ చేస్తారు. కోటప్పకొండను మొదటిసారిగా దర్శించే భక్తులు పండుగ వేళలో కాకుండా మిగతా ఖాళీ వేళల్లో వస్తే స్వామివారి దర్శనం ఫ్రీగా ఉంటుంది. ఫ్రీగా అంటే స్వామివారి ఆలయంలో భక్తుల తాకిడి తక్కువగా ఉంటుందని, మరియు స్వామివారిని మనం దర్శించాలంటే ఫ్రీగా కూడా క్యూ లైన్ ఉంటుంది. ఈ ఆలయంలో mahasivaratri చాలా బాగా జరుగుతుంది. మన రాష్ట్రంలోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది mahasivaratri కి కోటప్పకొండలో జరిగే తిరునాళ్ళు. ఈ పెద్దగా లైటింగ్ వేసిన వచ్చేసి ప్రభలు. ఇవి చూడటానికి మన రాష్ట్రంలో కొన్ని లక్షల మంది ఇక్కడికి వస్తారు. మన రాష్ట్రం నుంచి కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ mahasivaratri తిరునాళ్ళను చూడటానికి చుట్టుపక్కల ఉన్న గ్రామంలోని రైతులు ఎద్దుల బండులు మరియు ట్రాక్టర్లతో ఈ ప్రాంతానికి వస్తారు. కాబట్టి ఆ సమయంలో ట్రాఫిక్ జామ్ హెవీగా ఉంటుంది. ఇంకా ఈ ఆలయంలో చిన్నపిల్లలకి అన్నప్రాసన మరియు అక్షరాభ్యాసం కూడా చేస్తారు. ఈ ఆలయానికి మరో విశిష్టత ఏంటంటే మన రాష్ట్రంలో ఎక్కడ కూడా పరమశివుడు దక్షిణామూర్తిగా వెలిసింది లేదు. ఈ ఆలయంలో మాత్రమే దక్షిణామూర్తిగా స్వామి మనకు ఇక్కడ దర్శన వేళలో టైమింగ్స్ ఉన్నాయి చూడండి. ఈ ఆలయంలో వివాహాలు జరగవు. ప్రధాన ఆలయంలో స్వామివారి మూల విరాట్ ఇలా ఉంటుంది. ఇది నేను తీసింది కాదు, వేరే ఛానల్ నుంచి నేను కాపీ చేసుకున్నాను.
దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులు నైట్ సేద తీరడం కోసం ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. స్వామివారి ఆలయానికి వస్తున్నప్పుడే మనకు ప్రసాదం కౌంటర్ కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే ప్రసాదంగా లడ్డు మరియు అరిసె ఇస్తారనమాట. నేతి అరిసెలు ఇస్తారు. ఒక అరిసె ఖరీదు 15 రూపాయలు ఉంటుంది. మీరు పూజా సామాగ్రి మీతో పాటు తీసుకోకపోతే ఇక్కడ ఉన్న స్వామివారి ఆలయం ముందు పూజా సామాగ్రి కూడా దొరుకుతుంది. స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వచ్చాక మనం ఇలా స్ట్రైట్ వెళ్తే మనకు స్వామివారి నిత్య అన్నదాన సత్రం అయితే కనబడుతుంది. ఈ అన్నదాన సత్రం పక్కనే మనకు ఉండటానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ అన్నప్రసాదశాల ఆనుకొనే నంది అతిథి గృహం అయితే ఉంటుంది. ఈ నంది అతిథి గృహంలో 25 రూమ్స్ మాత్రమే ఉంటాయి, అంటే లిమిటెడ్గా ఉంటాయి. అన్నదానానికి వచ్చిన వారికి ఈ నంది అతిథి గృహంలో టోకన్స్ అయితే ఇస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Already మీరు ఈ ఆలయాన్ని చూసినట్లయితే మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. Thank you.